హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శారీ అయితే మోస్ట్ అండ్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ. ఈ శారీ నేమ్ ఎవరైనా గెస్ చేయగలుగుతారా? సో గెస్ చేస్తారా? సో ఈ శారీ నేమ్ చెప్పేస్తున్నాను. సో నాకైతే చాలా చాలా ఆ, అనిపించింది అనమాట, ఈ శారీకి వాళ్ళ డిఫరెంట్గా ఉంది పేరు అని. సో అలానే ఉందండి, శారీ కూడా డిఫరెంట్గానే ఉంది, చాలా బాగుంది. ఈ శారీ ప్రైజ్ నేమ్ వచ్చేసి ఐస్ క్రీమ్ శారీ. నేమ్ వచ్చేసి ice cream. So ice cream శారీకి మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి ఈ శారీ, చాలా బాగా పాపులర్లో ఉంది. సో చాలా మెత్తగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది డైలీ వేర్ అయ్యడానికి. లైట్ వెయిట్ శారీ అండి, చాలా బాగుంది. ఇందులో ఉన్నటువంటి కలర్స్ అండి ఇవి. Saree name is ice cream saree. So ice ఉన్నట్టుగా చాలా మెత్తగా, చాలా కూల్గా, చాలా బాగుంది, లైట్ వెయిట్గా. సో నాకైతే చాలా మ్, భలే అనిపించింది ఐస్ క్రీమ్ శారీ అని పేరు పెట్టంగానే. సో అలానే ఉందండి క్లాత్ అయితే, చాలా మంచిగా అనిపించింది cloth. So beautiful cloth and models కూడా చాలా ఆవేశం అండి, హ్యాండ్సమ్గా ఉన్నాయండి క్లాత్ అయితే, చాలా బాగుందండి క్లాత్. సో ఎవరికైనా నచ్చినట్లయితే మనకి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయగలరు. ఈ శారీ నేమే మళ్ళీ చెప్తున్నాను, ice cream saree. Saree name is ice cream saree. So ice cream శారీకి మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి ఈ శారీ అయితే, చాలా చాలా బాగుంది అన్నమాట. సో ఎవరికైనా నచ్చినట్లయితే మనకి స్క్రీన్ షాట్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, బుక్ చేసుకోండి. మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో బుక్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుందండి, డిఫరెంట్ ఐటమ్, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మీకు డైలీ నోటిఫికేషన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి అండి. సో మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నా. Thank you very much. మన షాప్ అడ్రస్ వచ్చేసి.